హాయ్ అండి. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఉగాదిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? నేను కూడా బాగానే సెలబ్రేట్ చేసుకున్నాను. ఉగాది పండుగనే కాదండి, ఏ పండుగ అయినా కూడా కాసంత ముగ్గులు పెట్టుకోవడం అలవాటు అన్నమాట. ఉన్నంతలో నాకు వచ్చినంతలో ముగ్గులు అనేవి పెట్టుకొని కాస్త వాటిని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాను. ఈ ఉగాదికి ugadi pachadi, అలాగే పరమాన్నం, పులిహోర, పాయసం ఇవైతే చేసుకున్నాను. ఇక దేవుడికి దండం పెట్టేసుకొని ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని పిల్లలతో కాస్తంత సమయం హ్యాపీగా గడిపేసాము. ఇక మా ఉగాదిని అయితే అలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈరోజు వీడియోలో కొబ్బరి ఉండలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం కొబ్బరి ముక్కలను అయితే కొలత ప్రకారం చూపిస్తున్నాను. మూడు కప్పుల వరకు కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాటిని మధ్యలో ఒక రెండు మూడు సార్లు ఆపుకొని బ్లెండ్ చేసాం అనుకోండి, కొబ్బరి తురుము కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ కొబ్బరి తురుముని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన మందపాటి కడాయిని పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని అయితే వేపుకోవాలి. దీనికోసం నేను కొద్దిగా కట్ చేసుకున్న బాదం గింజల్ని అలాగే జీడిపప్పు పలుకులు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపేసి తీసేసుకున్నాను అనమాట. ఈ విధంగా బౌల్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకున్న తర్వాత ఇదే నేతిలో మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసేసి వీటిని వేపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి కొబ్బరి తురుము అనేది త్వరగా మాడిపోతుంది, టేస్ట్ కూడా అంత కరెక్ట్గా రాదు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా కొబ్బరి తురుముని వేయించుకున్న తర్వాత దీంట్లోని మూడు కప్పుల కొబ్బరి తురుముకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పంచదారని అయితే యాడ్ చేస్తున్నాను. పంచదారకు బదులుగా కాస్తంత హెల్తీగా చేసుకోవాలి అంటే బెల్లాన్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇవి కూడా వేసి పంచదార ఈ వేడికి కరిగిపోతుంది కదా, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోని కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని అయితే వేసుకొని కలుపుకుంటూ ఉండాలి అండి. ఇది ఎంతవరకు కలుపుకోవాలి అంటే చేతిని తడిగా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసాం అనుకోండి, చేతికి కొబ్బరి తురుము అనేది అంటుకోకూడదు అనమాట. అలా చేస్తే కొబ్బరి తురుము కరెక్ట్గా వేయించేసుకున్నట్టు. ఇప్పుడు ఇలా వేయించేసుకున్న కొబ్బరి తురుముని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్క నిమిషం పాటు చల్లారనివ్వాలి. మరీ ఎక్కువ చల్లారనివ్వకూడదండి. కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత ఉండల్లా పెట్టేసుకుంటే కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉండలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి ఉండల్లా చుట్టేసుకుంటే కమ్మగా ఉండే కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోతాయండి. ఇవి చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్ అందరికీ బాగుండాలి, మీరు అనుకునే పనులన్నీ జరగాలి, అలాగే మేము అనుకునే పనులన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.